ఉక్రెయిన్ రష్యా యుద్ధాన్ని ముగించేందుకు మాస్కోపై ఒత్తిడి తెస్తున్న అమెరికా అధ్యక్షుడు ట్రంప్ చమురు సంస్థలపై ఆంక్షలు విధించిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలో రష్యా చమురు సంస్థ లుకాయిల్ కీలక చర్యలు చేపట్టింది. అంతర్జాతీయంగా ఉన్న సంస్థ ఆస్తులు విక్రయించే పనిలో నిమగ్నమైంది. ఇందుకు సంబంధించి ఇప్పటికే కొనుగోలుదారులతో సంప్రదింపులు జరుపుతున్నట్లు వెల్లడించింది. అయితే నవంబర్ ఇరవై ఒకటి గడువులోగా ఈ ప్రక్రియ పూర్తి కాని పక్షంలో అదనపు సమయం కోరే యోచనలో ఉన్నట్లు తెలిపింది. రష్యాకు చెందిన లుకాయిల్ సంస్థకు పదకొండు దేశాల్లో చమురు గ్యాస్ ప్రాజెక్టులో వాటాలున్నాయి. బల్గేరియా, రొమేనియాలో చమురు శుద్ధి కర్మాగారాలు ఉండటంతో పాటు నెదర్లాండ్స్లోని రిఫైనరీలో నలభై ఐదు శాతం వాటా ఉంది. అనేక దేశాల్లోని గ్యాస్ స్టేషన్లలో భాగస్వామ్యం కూడా ఉంది. అటు రోస్ నెఫ్ట్ కు జర్మనీలోనూ వాటాలున్నాయి. అయితే ట్రంప్ ఇటీవలే ఈ రెండు కంపెనీలపై ఆంక్షలు విధించిన నేపథ్యంలో రష్యా బయట వ్యాపారం చేయటం ఈ రెండు సంస్థలకు కష్టంగా మారింది. రష్యా ప్రభుత్వానికి ప్రధాన ఆదాయం చమురు, గ్యాస్ ఎగుమతుల నుంచే వస్తుంది. రోస్నెఫ్ట్, లుకాయిల్ దేశంలో అతిపెద్ద చమురు కంపెనీలుగా ఉన్నాయి. దేశ చమురు ఎగుమతుల్లో దాదాపు సగం వాటా ఈ రెండు కంపెనీలదే. వీటిపై అమెరికా అధ్యక్షుడు ట్రంప్ అక్టోబర్ ఇరవై రెండున ఆంక్షలు విధించారు. అంతేకాదు, వాటి అనుబంధ సంస్థల్లోనూ లావాదేవీలు సాగించే సంస్థలకు ఆంక్షలు తప్పవని హెచ్చరించారు. దీంతో ఈ రెండు సంస్థల నుంచి చమురు కొనుగోలు చేస్తున్న ఆయా దేశాలు ప్రత్యామ్నాయాలను చూసుకుంటున్నాయి. ముఖ్యంగా భారత్, ఇక్కడి రిఫైనరీలు ఇతర దేశాల నుంచి చమురు కొనుగోలు చేపట్టే పనిలో పడ్డాయి. ఇదే సమయంలో అమెరికా నుంచి భారత్కు భారీగా చమురు దిగుమతులు పెరిగాయని భారత రిఫైనరీ, పెట్రోలియం సంస్థలు అంటున్నాయి. అయితే ప్రభుత్వ రంగం సంస్థ ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ ఐఓసి ఇప్పటికే బహిరంగ మార్కెట్ నుంచి చమురు కొనుగోలు కోసం టెండర్ నోటీస్ కూడా జారీ చేసింది. మూడేళ్లుగా రష్యా నుంచి భారీగా చమురు దిగుమతి చేసుకుంటున్న రిలయన్స్ కూడా స్పాట్ మార్కెట్లో చమురు కొనుగోలు చేపట్టింది. అటు రష్యా సరఫరాదారుల నుంచి ఇటు భారత ప్రభుత్వం నుంచి ఈ అంశంలో స్పష్టత వచ్చే వరకు కొత్తగా చమురు కొనుగోళ్లకు ఆర్డర్లు పెట్టే పరిస్థితే లేదు.